RS Power Mediaకు స్వాగతం.
ఇండియాలో ఎంట్రీ తప్పితే ఎగ్జిట్ లేని ఈ ద్వీపం గురించి తెలుసా? హెచ్యు విద్యార్థులకు కేటీఆర్ భరోసా. రెడ్ బుల్ దెబ్బకి ఒకరికి గుండెపోటు, మరొకరికి చేయి విరగొట్టుకున్నారు నారా లోకేష్. తాగునీరు ఇవ్వండని అడిగిన మహిళల్ని రోడ్డుపై నిలబెట్టి మరీ అవమానించిన మంత్రి సంధ్యారాణి. సెంటినల్ ద్వీపం రెండు వేల పద్దెనిమిది వరకు చాలామంది ప్రజలకు దీని గురించి తెలియదు. కానీ అమెరికాకు చెందిన మతబోధకుడు జాన్ అలోన్సో అనే వ్యక్తి సెంటినల్ ద్వీపానికి వెళ్ళి అక్కడ ప్రజలకు మతబోధ చేయాలని భావించాడు. అయితే అనూహ్య రీతిలో సెంటినల్ తెగ చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. ఈ ఘటనతో సెంటినల్ ద్వీపం గురించి వెలుగులోకి వచ్చింది. ప్రపంచానికి దూరంగా ఉండే ద్వీపం, ఇక్కడ నివసించే జనాల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా మరోసారి ఈ సెంటినల్ ద్వీపం వార్తల్లోకి ఎక్కింది. న్యాయమూర్తుల ఆస్తుల వివరాలకు సంబంధించి కీలక నిర్ణయం వెలువడింది. ఫుల్ కోర్టు సమావేశంలో ఆస్తుల వివరాల వెల్లడికి న్యాయమూర్తులు ఏకగ్రీవంగా అంగీకారం తెలిపారు. ప్రతి ఏడాది క్రమంగా తమ ఆస్తుల వివరాలు భారత ప్రధాన న్యాయమూర్తికి వెల్లడించడానికి న్యాయమూర్తులు అంగీకరించారు. న్యాయమూర్తుల ఆస్తుల వివరాలను సుప్రీంకోర్టు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని కూడా సీబీఐ నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ నివాసంలో నోట్ల కట్టలు లభించిన నేపథ్యంలో న్యాయమూర్తులు తమ ఆస్తుల వివరాలు వెల్లడించడంపై సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఫుల్ కోర్టు సమావేశంలో తమ ఆస్తులను భారత న్యాయమూర్తికి వెల్లడించేందుకు అంగీకరించారు. Telangana కేబినెట్లో చోటు కల్పించాలని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ఏఐసీసీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ని కలిసి కోరినట్లు ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి వివరించారు. కేబినెట్లో చోటు ఇవ్వాలని వీరికి గతంలో లేఖ సైతం రాసినట్లు గుర్తు చేశారు. ఏపీలో ప్రభుత్వ పాఠశాలలో మినిమం టైం స్కేల్లో పనిచేస్తున్న D S C nineteen ninety eight two thousand eight contract టీచర్లకు ఏప్రిల్ ముప్పై నుంచి ఒక నెలవారీ సేవలను నిలిపివేస్తూ పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఏటా జూన్ ఒకటో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై వరకు వీరు పనిచేస్తారు. మే నెలలో వీరి సేవలను నిలిపివేసి జూన్ నుంచి మళ్లీ కాంట్రాక్టు పునరుద్ధరిస్తుంది. పాస్టర్ ప్రవీణ్ మరణ విషయంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని వైసీపీ చూస్తుందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శించారు. కేబినెట్ సమావేశం అనంతరం మంత్రులతో ప్రత్యేకంగా భేటీ అయిన సీఎం పలు రాజకీయ అంశాలను ప్రస్తావించారు. ప్రవీణ్ మరణానికి సంబంధించి సీసీ కెమెరాల్లో ఒక్క అంశం బయటకు వస్తుందన్నారు. ప్రవీణ్ డెత్ మిస్టరీ ఛేదనలో సీసీ కెమెరాలది కీలక పాత్రను చెప్పుకొచ్చారు. మనం అప్రమత్తంగా లేకుంటే బాబాయ్ గొడ్డలి, కోడికత్తి, గులకరాయి తరహాలో అన్ని మనపైనే వేస్తారని అన్నారు. చేసిన మంచి చెప్పుకోవడానికి ఇబ్బందులు పడుతుంటే లేని నిందలు మనపై వేసే కుట్రలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. రెడ్ బుక్ దెబ్బకి మరొకరికి గుండెపోటు వస్తే మరొకరికి చేయి విరిగిందని మంత్రి నారా లోకేష్ ఎద్దేవా వేశారు. చట్టవిరుద్ధంగా పనిచేసిన వారిని వదిలిపెట్టబోమని మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కుల, మత, ప్రాంత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యమని విమర్శించారు.
నేను పదే పదే పాదయాత్రలు కూడా చెప్పా, విజనరీకి ప్రిజనరీకి చాలా తేడా ఉంటుంది. విజనరీకి ముందు చూపు ఉంటుంది. ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే మార్పులు ఏంటి, ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి, మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తాం. ప్రజలందరూ ఒక విషయం గమనించాలి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాళి చేశారండి. ఈ రోజు IT రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్ లో చెప్పండి? హైదరాబాద్ లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి, IT కానివ్వండి, జినోమ్ వ్యాలీ కానివ్వండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇవన్నీ ఎవరండి రూపకర్త? చంద్రబాబు నాయుడు గారు. ఒక విజన్ తో ఆయన చేశారు. ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన ఒకే దగ్గర ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి. ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి. అసలు నిరుపేదరికంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ నిరుపేదరికం నుంచి బయటకు ఎట్ట తీసుకురావాలి, దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి. ఇటు పక్క కూర్చున్న మేమందరం కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి, కుటుంబాలు ఆదుకోవాలి, గ్రామాలను మేము దత్తత తీసుకోవాలి. ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్ట్ ప్రాక్టీసెస్ ఇచ్చి వాళ్ళ పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నాకెందుకు అవకాశం వచ్చింది, నేను ఒక కార్నిగీ మెల్లో చదువుకునేదానికి, లేదంటే అమెరికాలో పనిచేసేదానికి, ఒక స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేసేదానికి, నాకు మా కుటుంబ సభ్యులు బాగా చదవాలి, బాగా పనిచేయి, నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడారే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది, నాకు వచ్చిన మార్కులు ఇది, నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి. చాలా మంది మెంటర్స్ ఉన్నారు. ఇప్పుడు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్ లో, ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు నా మెంటర్ కార్నిగీ మెల్లో. వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు కనుకనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా. అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి పీ ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు. దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు? ఆయన కూడా మెంటర్ చేయమనండి. అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేనోడు ఊకే మాకెందుకు లెక్చర్లు పీకుతాడు? ఇప్పుడు ప్రిజనరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి, ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది. ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు. అందుకే ఈ రోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా. అది ఈ రోజు ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం.
తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని సినీ నటి పూజా హెగ్డే దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో ఆమె రాహుకేతు సర్పదోష నివారణ పూజలు చేయించారు. అనంతరం శ్రీ వాయులింగేశ్వర స్వామి సమేత శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించుకున్నారు. వేద పండితులు పూజా హెగ్డేకు ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ హరిత విప్లవాన్ని సృష్టించింది. పర్యావరణ విషయంలో అనేక జాతీయ అంతర్జాతీయ అవార్డులు Telangana కు వచ్చాయంటే అది బీఆర్ఎస్ వల్లనే. మాకు పర్యావరణం గురించి ఎవరో నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. హెచ్సియు పిల్లలను గుంటనక్కలంటారా? ఆ పిల్లల్ని మిమ్మల్ని పందికొక్కులు అంటున్నారు. హెచ్సియు భూములు ప్రభుత్వ భూములు అయితే రేవంత్ రెడ్డి దొంగలాగా రాత్రిపూట ఎందుకు పంపుతున్నాడు? శనివారం, ఆదివారం, ఉగాది, రంజాన్ పండుగల కోట్ల సెలవులు చూసుకొని వందల వందల బుల్డోజర్లను పంపారంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
జాతీయ అంతర్జాతీయ media green revolution mission Kakatiya అనండి, హరితహారం లాంటి కార్యక్రమం అనండి, దానివల్ల అద్భుతాలు సృష్టించిన Telangana అని చెప్పి మరి ఆనాడు జాతీయ అంతర్జాతీయ సంస్థలు రాశాయి. ఇది మీ ప్రభుత్వ రిపోర్టే, మాది కాదు. Seven point seven percent green cover పెరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో అని చెప్పి ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన రిపోర్టు మీ ఎంసీఆర్హెచ్ఆర్డి వెబ్సైట్లో ఉంది. ముఖ్యమంత్రి గారు కావాలంటే చూసుకోవచ్చు. రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు నాటి హరిత విప్లవాన్ని సృష్టించిన ప్రభుత్వం మాది. హైదరాబాద్ కొరియాలో జరిగిన ఒక అంతర్జాతీయ ఈవెంట్లో ప్యారిస్ని, బొగోటాని, మెహికోని వీటన్నిటిని కాదని ఆనాడు అంతర్జాతీయ అవార్డు గెలుచుకున్న సందర్భంగా జాతీయ పత్రికల్లో వచ్చిన వార్తలు. జాతీయ స్థాయిలో Forest Survey of India Telangana ranks first in the nation in environment conservation, forest cover. ఇది మా ట్రాక్ రికార్డ్, ఇది మేము సాధించిన విజయాలు. ఇక మళ్ళీ అదే మాట మళ్ళీ ఒకసారి, హరితహారం వల్ల మేము హెచ్ఎండిఏలో చేసిన ఎఫర్ట్స్ వల్ల గ్రీన్ సిటీ అవార్డు వచ్చిన విషయం. అదే మాదిరిగా ఇగో ఇది డేటా. ఒక పదేళ్లలో భారతదేశంలో ఏ నగరంలో గ్రీన్ కవర్ పెరిగింది అంటే మెట్రోస్లో ఇది data. Times of India report ఇది. డేటా చూడండి. బొంబాయి, ఢిల్లీ, చెన్నై, అదేవిధంగా కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్ ఇవన్నింటిని కలిపి చూస్తే హైదరాబాద్లో అత్యధికంగా గ్రీన్ కవర్ పెంచింది Telangana ప్రభుత్వం.
వక్ఫ్ బిల్లుపై వైసీపీది మోసపూరిత విధానం. ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ మీడియా సమావేశం. ఎన్టీఆర్ భవన్ అమరావతి నుండి ప్రత్యక్ష ప్రసారం.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వాతంత్ర భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కానీ ముస్లింల అభివృద్ధి కోసం బాటలు ఏర్పాటు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ప్రతిపాదిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లులో ఉన్నటువంటి అభ్యంతరాలను నిర్మోహమాటంగా జాయింట్ పార్లమెంట్ యాక్షన్ కమిటీకి సిఫార్సు చేయాల్సినటువంటి బాధ్యతను ఈరోజు తెలుగుదేశం పార్టీ దేశంలో ఏ పార్టీ చేయనటువంటి విధంగా తన భుజస్కంధాల మీద తీసుకొని క్రియాశీలకంగా పనిచేసినటువంటి పరిస్థితులను ఈరోజు ముస్లిం ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, గతంలో ముస్లింల పక్షపాతి.
త్రాగునీరు ఇవ్వండి అని అడిగిన మహిళల్ని రోడ్డుపై నిలబెట్టి మరీ అవమానించారు మంత్రి సంధ్యారాణి. పార్వతీపురం మాన్యం జిల్లా పాచిపెంట మండలం గురువినాయుడుపేట పంచాయతీలో తీవ్రంగా నీటి సమస్య. ఐదు నెలలుగా పంచాయతీ సెక్రటరీకి సమస్య చెప్పుకున్నా పట్టించుకోలేదని మంత్రికి చెప్పిన మహిళలు, అయితే వెళ్లి సెక్రటరీని అడగండి అంటూ మంత్రి వెటకారం. పేద మహిళల కష్టాలు మీకు ఎగతాళి అయిపోయాయంటూ వ్యాఖ్యానించారు.
ఈ సోఫాలు వద్దు మనకి. మీకు నీళ్లు కావాలంటే నాకు చెప్పండి. మీరే కొండల మీద లేరు, ఎక్కడ లేరు, ప్లెయిన్ ఏరియాలో ఉన్నారు. ఐదు నెలలు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు మీరు?
సెక్రటరీకి చెప్పారు కదా, సెక్రటరీని అడగండి, నేను వెళ్ళిపోతాను. మరి ఇంకేంటి?
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో నగర వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. హిమాయత్ నగర్, కోటి, అమీర్పేట్, బోరబండ, జూబ్లీహిల్స్, ఎల్బీనగర్, హయత్ నగర్, మేడ్చల్, విద్యానగర్, కోటి, అబిడ్స్, హైదరాబాద్ సచివాలయం తదితర ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షం కురిసింది. పలుచోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. రాజ్యాంగ విరుద్ధ ముస్లిం సవరణ బిల్లుకు టీడీపీ మద్దతు ఇవ్వడం దారుణమని మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా మండిపడ్డారు. వైఎస్ఆర్ జిల్లా కడప క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బిల్లు ఆమోదానికి సహకరించడం ద్వారా చంద్రబాబు ముస్లిం సమాజానికి ద్రోహం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ముస్లింలను వాడుకుని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. లోక్సభలో టీడీపీ జనసేన వైఖరితో ముస్లింలను వంచిందన్నారు.
మన భారతదేశ ప్రధాని కానివ్వండి, మరి చట్టసభల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి మేము అందరికీ న్యాయం చేస్తాము, ఈ రాజ్యాంగాన్ని అనుసరించి ముందుకు వెళ్తామని చెప్పి ప్రమాణం చేసి ఈరోజు రాజకీయ పదవుల్లో మరి ప్రధానమంత్రి అయితేమి, మంత్రులు అయితేమి, కేంద్ర మంత్రులు అయితేమి, మరి పార్లమెంట్ సభ్యులు అయితేమి, అందరు కూడా బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం పైన ప్రమాణం ప్రమాణ ప్రమాణం చేసి మరి వాళ్ళందరూ కూడా తమ తమ పదవులు అనుభవిస్తూ ఉన్నారు. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో
ఇండియాలో ఎంట్రీ తప్పితే ఎగ్జిట్ లేని ఈ ద్వీపం గురించి తెలుసా? హెచ్యు విద్యార్థులకు కేటీఆర్ భరోసా. రెడ్ బుల్ దెబ్బకి ఒకరికి గుండెపోటు, మరొకరికి చేయి విరగొట్టుకున్నారు నారా లోకేష్. తాగునీరు ఇవ్వండని అడిగిన మహిళల్ని రోడ్డుపై నిలబెట్టి మరీ అవమానించిన మంత్రి సంధ్యారాణి.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.